TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ యొక్క ఏలినాటి శని తగ్గుముఖం పడుతోంది. కాబట్టి మీ ఆలోచన సరళి మారుతుంది. ఎంతవరకు కఠినంగా ప్రవర్తించినటువంటి మీరంతా కూడా మీ భార్యల పట్ల వాళ్ళ సానుకూలమైనటువంటి ధోరణితో మీరు ఆలోచిస్తారు. కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు పరిష్కారం చేసుకోవాలి, మనం ఇలా కొట్టుకోకూడదు అనేటటువంటి ఆలోచన మీకు కలుగుతుంది. ఈ Makara Rasi వాళ్ళు ఎక్కువ పట్టుదల కలిగినటువంటి వాళ్ళు దేన్ని వదలరు కాబట్టి అంత ఈజీగా. అర్ధాష్టమ గురుడు యొక్క సంచారం వలన మీరు కొత్తగా నూతన గృహాలు కొంటారు. ఆల్రెడీ ఇంతకు ముందు కొన్నటువంటి వాళ్ళు ఆ ఈఎంఐలు కట్టలేక చాలా మానసికంగా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క Makara Rasi వాళ్ళు జన్మస్థానంలో ఉన్నటువంటి రవిగ్రహ సంచారం వలన ఏమవుతుందంటే మీ మామగారులకు మీరు లోన్లు తీసి ఇల్లు కట్టడానికి ఇస్తారు. వాళ్ళు కూడా పాపం మంచి ఉద్దేశంతోనే ఆ స్థలాల్లో వారు మీకు కట్నంగా ఇచ్చినటువంటి స్థలాల్లో 2 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు వేసి మీకు 2 ఫ్లోర్లు ఇవ్వాలనుకుంటారు. అది ఇప్పుడు నాకు తాత్కాలికంగా నాకు వెంటనే రేట్ రావట్లేదు, నేను అది అమ్మడం లేదు, నేను నెలకు 45,000 రూపాయలు నేను ఈఎంఐ కట్టాలి, ఇలాంటి పెట్టి రీజన్స్తో మీరు మామగారి పైన మీరు ద్వేషం పెంచుకుంటారు. కానీ అతను చేసింది పాపం మీ మంచి పనికి అనేటటువంటి ఆలోచన మీకు ఉండదు. అతను కూడా అలా ఫూలిష్గా నిర్ణయాలు మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మీ మామగారులతో పాటు ఇతర వ్యక్తులు కూడా చేస్తారు. ఇది మీ సంసారానికి, మీ యొక్క జీవితంలో ఎదుగుదలకి మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచించుకొని మీరు అడుగులు ముందుకు వేయాలి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగదు, ఇంకా కొంచెం కాలం వెయిట్ చేయాలి. 12వ ఇంట ఉన్నటువంటి శుక్రుడు మీకు వివాహాలని కలగజేస్తాడు. అలాగే బుధకుజులు కూడా మరి వ్యయస్థితిలో ఉండడం వలన స్థలాలకు సంబంధించి మీరు ఎక్కువ రేట్లు పెట్టి ఉన్న మార్కెట్ కంటే కూడా ఎక్కువ రేట్లు పెట్టి స్థలాలు కొంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది కనుక మనం శనికి ఖచ్చితంగా ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు జపం చేయండి. వికారాబాద్ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క శని మాంధాపురం వెళ్ళండి. అమావాస్య రోజున వెళ్ళండి చక్కగా. అలాగే ఈ యొక్క అంటే అమావాస్య రోజునే మాకు వస్తుందని మిగతా రోజుల్లో రాదంటే ఏ రోజైనా వెళ్ళొచ్చు, శనివారం కూడా వెళ్ళొచ్చు. ఒక ఇంకా అది ఇంకా ఫుల్గా డెవలప్ అవ్వలేనటువంటి టెంపుల్ కాబట్టి అమావాస్య కొంచెం అడవుల్లో ఉంటుంది కాబట్టి అమావాస్య రోజు కొంచెం గ్యాదరింగ్ ఉంటుంది కాబట్టి మీకు ధైర్యంగా ఉంటుందని ఈ విధంగా చెప్పడం జరిగింది. అలాగే రావులపాలెం వెళ్ళి చక్కగా స్వయంభూ శనీశ్వరుడికి అభిషేకం చేసుకొని రండి. శని సింగనాపూర్ వెళ్ళండి. మీకు వీలుంటే నల్ల నువ్వుల్ని కిలోంపావు, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు దానం చేయండి. ఈ విధంగా శని దోషం పోతుంది.